మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. ఈ వాగ్దానాలన్నీ కూడా మీరు ఒకటికి రెండు సార్లు వింటూ, ఉచ్చరిస్తూ, మననం చేసుకుంటూ దేవుని సన్నిధిలో పదే పదే జ్ఞాపకం చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలు దేవుని వాక్కును పట్టుకుని దేవుని మీద ఆధారపడుతూ ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా దేవుడు మీకు విజయం ఇస్తాడు. ఎందుకంటే దేవుని యొద్దే సమస్తము గుప్తమై ఉందండి. కాబట్టి జ్ఞానము నీ కొదువుగా ఉన్న ఎడల ఆయన అడుగుము, నేను నీకు ఇస్తానన్నాడు. కాబట్టి దేవుని మీద ఆధారపడుతూ నువ్వు ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా నీకు సక్సెస్ అవుతుందని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈరోజు దేవుడు మనకి అనుగ్రహిస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 33వ అధ్యాయము 2వ వచనంలో చూద్దాం చూడండి. యెహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాము, మాయందు కనికరించుము, ఉదయకాలమున వారికి బాహువుగాను ఆపత్కాలమున మాకు రక్షణాధారముగా ఉండుము. ఆయన నీకు ఉదయకాలమున, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నాం కదా, దేవుని కొరకు ఆశ పెట్టుకొని దేవుని మీదే ఆధారపడుతూ దేవుడే మాకు సమస్తమని ఆధారపడినటువంటి నీ జీవితంలో ఉదయకాలము బాహువుగాను ఆపత్కాలములో రక్షణ ఆధారముగా ఆయన నీకుంటాడంట. ఎలా? ఉదయకాలమున బాహువుగాను ఆపత్కాలంలో, కష్టంలో, దుఃఖంలో, ప్రమాదంలో, భయంకరమైన అనారోగ్యంలో, అప్పుల భారంలో, కష్టదినముల్లో, శత్రు పోరాటాలతోటి, భయంకరమైనటువంటి వ్యతిరేకతలతోటి ఉన్నటువంటి నీ జీవితంలో దేవుడు ఈరోజు నీకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము ఉదయకాలమున బాహువుగాను ఆపత్కాలంలో నీకు రక్షణాధారముగా ఉంటాడంట. నీకు ఆపద అనేది సంభవిస్తుందంటే ఆయనే నీకు రక్షణాధారం, ఆయనే నీ ప్రొడక్షన్, ఆయనే నీకు ప్రయాణంలోను, నీ ఉద్యోగంలోను, నీ వ్యాపారంలోను ఆయన నీకు రక్షణ ఆధారంగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఇటు వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభా, ఎంతో మంది ప్రభా ఆయా ఆపదల్లో, కష్టాల్లో, దుఃఖంలో, కన్నీటిలో, వేదనలో నలిగిపోతూ మాకెవ్వరూ ఆధారం అనుకుంటూ ఆయన ఒంటరితనంలో ఉన్న బిడ్డలకి తండ్రి నేనే రక్షణ ఆధారము, నేనే బాహువుని అంటున్న దేవా నీకు వందనాలు అయ్యా. మేము ఉదయం నిద్రలేచిన దగ్గర నుండి అయా సాయంత్రం నైట్ వరకు కూడా తండ్రి నీవే మాకు ఆధారంగా ఉన్న దేవా నీకు వందనాలయ్యా. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే బిడ్డలను దీవించి ఆశీర్వదించండి అయ్యా. భారతదేశాన్ని దీవించండి. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. అత్యంత ముఖ్యంగా అనారోగ్యాలతో ఉన్న బిడ్డలకి మీ కాపుదల దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.